నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సికింద్రాబాద్ పాట్ మార్కెట్లో స్థానిక విశ్వకర్మ ఎన్నికలు ఈ నెల ఇరవై ఎనిమిది అనగా శనివారం రోజు ఎన్నికలు జరగబోతున్నాయని సభ్యులందరూ నామినేషన్ వేయడం జరిగిందని తరణి శ్రీశైలం చారి తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో సభ్యులందరూ ఓటు హక్కు వినియోగించుకొని శ్రీశైలం చారి విజ్ఞప్తి చేశారు. పోలోజు బ్రహ్మచారి ప్యానెల్ సభ్యులు పదకొండు మందిని బాణం గుర్తుపై ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, నేను తరణి శ్రీశైలం చారి. నమస్కారం. మన స్థానిక విశ్వకర్మ సంఘం ఎలక్షన్లు జరగబోతున్నాయి. మన శనివారం రోజు ఇరవై ఎనిమిది తారీఖు ఎలక్షన్లు జరగబోతున్నాయి. సభ్యులందరూ నామినేషన్ వేయడం జరిగింది. అందరికీ నమస్కారము. సభ్యులందరికీ, మన విశ్వకర్మ సభ్యులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఓటు హక్కు కంపల్సరీ నెరవేర్చుకోండి. ప్రతి ఒక్కరు శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో వీలు చేసుకొని ఓటు హక్కు నెరవేర్చుకొని ప్రతి ఒక్కరు కూడా ప్యానల్ వచ్చేసి మన ప్యానల్ మొత్తము పోలోజు బ్రహ్మచారి సార్ మన ప్యానల్ పదకొండు మంది వీళ్ళ ప్యానల్. ఈ పదకొండు మందిని బాణం గుర్తు మీద ఓటేసి గెలిపేయండి. గెలిపిస్తే మేమందరము కష్టపడతాము. ఆ ప్యానల్ని అందరినీ మాట్లాడి మేము ప్రతి ఒక్కటి మీకు మన కులస్తులకు అందుబాటులో ఉంటాము. ఎప్పటికీ ఎనీ టైం మీరు ఫోన్ చేయండి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము రెస్పాండ్ అవుతాం. మీకు ఏమి కావాలన్నా, రేపు ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ పథకాలు కానీ, మీకు ఆర్థిక పరిస్థితులు కానీ ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. మేము మాట్లాడతాం కూర్చొని. మేము మీకు ఫుల్ టైం ఏనికి ఉన్నాం. మేము మన ప్యానల్ వచ్చేసి ఈ బాణం గుర్తు మీద మీరు మరవకండి. ఈ బాణం గుర్తుకు సపోర్ట్ చేయండి. ఇంట్లో పాత సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు. ఒకరు ముప్పై నలభై ఏళ్ళ నుంచి మన బజార్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందుకోసమే మీరు కంపల్సరీ ఆలోచన చేయండి. మన పనులు చాలా వెనుకబడిపోయినాయి. మారుడు వాళ్ళు, బెంగాలీ వాళ్ళు కాంపిటీషన్, మనకు చాలా కాంపిటీషన్ అయిపోయింది. ఆ కాంపిటీషన్ వల్ల మన పని అంతా వాళ్ళు తీసుకొని ఆ రాళ్ళ పని మన పని మనకు లేకుండా చేస్తున్నారు. మీతోటి నేను కూడా స మీ ఎంబడి నేను కష్టపడ్డ వ్యక్తిని. నలభై యాభై ఏళ్ళ నుంచి, నలభై ఐదు ఏళ్ళ నుంచి నేను మార్కెట్లో కష్టపడ్డా. ఆ మార్కెట్లో కష్టపడ్డందుకు నేను కూడా ఒక ఆర్థికంగా దేవుని దేవాల మంచిగా వచ్చిన బజార్లోకి వెళ్ళి బయటికి వచ్చి షోరూమ్ పెట్టుకొని నేను కాదు. కానీ మన వాళ్ళు చాలా మంది ఇంకా కొందరు పరిస్థితి నా ఎంబడి చేసిన వాళ్ళు కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల వెనుకపడిపోతున్నారు. మీకు అందరికీ ధైర్యం ఇస్తున్నాము మేము. బాణం గుర్తు, ఈ బాణం అంటేనే బాణం గుర్తుకు ఓటు వేయండి. ఈ ప్యానల్ని మంచి బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపేయండి. బ్రహ్మచారి సార్ ప్రతి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం సెట్ అయిన వాళ్ళే. ఇప్పుడు గోవిందన్ ఉన్నాడు, గోవిందన్న కూడా మంచి సీనియర్.
యామసీనన్ ఉన్నాడు, బ్రహ్మచారి సారు, రాము, ఇంకా చాలామంది ఇలా వీళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది చాలా సీనియర్లు ఉన్నారు. దాన్ని మీరు సెర్చ్ చేసుకోండి, మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి బ్రహ్మ బాణం గుర్తుకు కంపల్సరీ ఓటేయండి. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి. శనివారం రోజు కంప్లీట్ పొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి ఒక్కరు ఓటు కంపల్సరీ రండి. టైం తీసుకొని మన మన కులస్తుల ఎలక్షన్లు ఇవి, ఇవి ఏదో రాజకీయ ఎలక్షన్లు కావు, ఏవి కావు. మన కులస్తులను మనం కాపాడుకోవాలి. మన స్నేహితులు, మన బంధువులు, మన చుట్టిరికం అంతా మనం కలిసిమెలిసి ఉంటాము. ఎవరు గెలిచినా అందరం మంచి హ్యాపీగా ఉంటాము. అందరం కలిసిమెలిసి పని పనిచేయాల్సిందే. సంఘ సంఘంకి సేవ చేయాల్సిందే ప్రతి ఒక్కరు కూడా. అందుకోసమే ఇప్పుడు మొన్న మీటింగ్లో మేము అడిగితే కూడా వాళ్ళు ఏం చేసిరని అంటే మేము లిఫ్ట్ వేసినాం, మడిగలు వేసినాం, అది వేసినాం అంటారు. అది ఓకే, సంతోషం, అది బాగానే చేసిర్రు. బ్రహ్మచారి సార్ ఆ రోజులల్లో చాలా కష్టపడ్డాడు, వాళ్ళ ప్యానల్ మొత్తం చాలా కష్టపడ్డది. మేము నలభై ఏళ్ళ నుంచి మేము ఆయన శిష్యులమే, మేము చిన్న పిల్లలం ఆయన ముంగట అయినా మేము అంతా అబ్జర్వ్ చేసినాం. నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఏందనేది వాళ్ళ పెద్ద మనుషులను అన్నీ చూసినాం మేము. వాళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా సేవ చేసారు. ఇప్పుడు ఈ ప్యానల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళ తండ్రుల కాడికి సేవలు చేసిన వాళ్ళే ఉన్నారు వీళ్ళు. ఈ ప్యానల్ని మీరు గెలిపించుకుంటే వీళ్ళకి మన కష్టం, సుఖం, దుఃఖం అన్నీ తెలుసు వీళ్ళకు. ఆ రకంగా మేము మనము ముందుకు పోదాం. మీకు ఎనీ టైం ఎప్పుడైనా మీకు ఏదున్నా సమస్య నా ఫోన్ నంబర్ కూడా ఇస్తా. ఈ పదకొండు మంది నంబర్ల ఫోన్ నంబర్లు ఉంటాయి. మీరు ఏదైనా ఉండని రేపటి దినం మన పని ఎట్లా నడుస్తుంది, మన పని నడవకుండా అయిపోయింది ఇప్పుడు బజార్ల పరిస్థితి. ఈ రాళ్ళ పని వచ్చేసి మారడోడు మారడోళ్ళు మారడు వాడిని మారడు కన్సల్టింగ్ అయిపోయి వాడు తక్కువ వేస్టేజ్ చేసేట్లా మారడోళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. బెంగాలోడు రాళ్ళ పని చేస్తున్నాడు, గోప్తాళ్ళు పుస్తకాలు కుండలు అతుకుతున్నాడు. మనకి ఏం లేకుండా పోయింది. పుస్తెలల్లా వెండుంగరాలల్లా రాళ్ళు పెట్టే మన పరిస్థితి వచ్చేది ఇప్పుడు బజార్లో. ఈ పరిస్థితికి వెళ్ళి మనము ఇప్పుడు మనము బాణంతో అంటే ఇప్పుడు మనం మీరు అందరు కలిసి మాకు బాణం గుర్తు వీళ్ళకి ఇచ్చారు, మనం ఇచ్చినాం. ఈ ప్యానల్ పదకొండు మందికి మనం బాణం గుర్తు ఇచ్చినాం. ఆ బాణంని వేయాలంటే మనం ఓటేసి ఆ బాణంని ముంగటికి పంపించాలి. ఆ బాణంతో కొడితేనే ఇప్పుడు మనం యుద్ధం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు చరిత్ర మారబోతుంది బజార్లో. మనకు పనులు ఎందుకు నడవాయి, ఎందుకు నడవాయి? ఇన్ని షోరూంలు బయట ఇన్ని షోరూమ్లు నడుస్తున్నాయి, పనులు నడుస్తున్నాయి, ఇన్ని నడుస్తున్నాయి, అందరికి నడుస్తున్నాయి. మనకు బజార్లో ఉన్న వాళ్ళకి పనులు ఎందుకు నడుస్తలేవు? అది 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 తెలుసుకోండి మిత్రమా. నేనేం చెప్తున్నానంటే మీరు ఆలోచన చేయండి. మీకోసం మేమంతా వచ్చింది మీకోసం. ఇలా ఎవరికి మనకి ఇలా ఏం సంఘం సేవ చేసి ఇట్లా పైసలు రావు, పది రూపాయలు పెట్టవలసిందే కానీ పది రూపాయలు అందుకే రాదు. గుండు సూది కూడా లెక్క ఉంటుంది ఆడ, ఏదున్నా అయిపోతుంది. ఆయన మీద బ్రహ్మచారి సార్ మీద కొన్ని వేరే వర్గాలు కొన్ని బద్లాం చేస్తున్నారు. ఆ బద్లాం మంచిది కాదు. ఆయన చాలా soft mind mind soft person, చదువుకున్న వ్యక్తి. బజారుకి హోదా అంటే బ్రహ్మచారి సార్ ఉంటేనే ఆ బజారుకి హోదా. అది అది మనకి అలా సంఘం నిలబడ్డదంటే ఆయన ఆయన కృషి, శ్రమ, ఆ ప్యానల్ వాళ్ళు అంతా చాలా కష్టపడ్డారు. ఆ కష్టపడ్డది మనం కళ్ళతో చూసినాం. చూసినందుకు ఇప్పుడు మనకు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళేం చేసినామంటే మేము రెండు మడిగలు వేసినాం, మీకు లిఫ్ట్ సంతోషం, లిఫ్ట్ వేసారు, కాపాడారు, చేసారు. ఆ ఇరవై లక్షలు ఉన్నాయి, ముప్పై లక్షలు, ఆ ముప్పై లక్షలు ఇరవై లక్షలు బ్యాంకులు ఉంటే కాదు, అది మన వాళ్ళకి ఎట్లా చేద్దాం, అది మనం మిత్తికిద్దామా, లేకపోతే దాన్ని బంగారం రూపంగా పెడదామా, లేకపోతే ఒక బిజినెస్ రూపంగానా. ఇప్పుడు రేజర్ సాల్డింగ్ మన ధర్మకాంట రెండు ధర్మకాంటలు పెట్టడం జరిగింది ఆయన హయాంలో. రేజర్ సాల్డింగ్ ఇప్పుడు పెట్టేది ఉంది. మళ్ళీ ఇంకోటి అన్ని చాలా స్కీములు ఆయన సార్ చెప్తాడు, సార్ సార్ వీడియోలో చెప్తాడు, అవన్నీ ఆ స్కీములు అన్నీ చేసేది ఉంది. దాంట్లో మనకు కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, మన వాళ్ళకే, మన వాళ్ళనే పెట్టుకుంటాం, బయట వాళ్ళని పెట్టుకోము ఉపాధికి కూడా. ఆ ఉపాధి వల్ల మన వాళ్ళు కూడా డెవలప్ అవుతారు. ఆ డెవలప్ అయినందుకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే హాల్ మార్క్. ఇప్పుడు మేమే ఉన్నాం, ధర్మకంట వేయించ వేస్తలేం. ఇప్పుడు కస్టమర్ కూడా ధర్మకంట చిట్టి అడుగుతలేరు, హాల్ మార్క్ కార్డు అడుగుతున్నారు. ఆ కార్డు మనం చేయించాలి. ఇప్పుడు మనం చేసి మన సంఘంకి వెళ్ళి మనం విశ్వకర్మ కార్డు మనం ఇవ్వాలి కస్టమర్కి. అందులో మనం డెవలప్ అవుతాం. విశ్వకర్మ అంటే ఏంది, హౌస్ లోన్ అనేది అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. ఆ కార్డు వల్ల కస్టమర్లు అడుగుతున్నారు. ఇప్పుడు మేము ఇప్పుడు మహారాష్ట్రలో చేస్తున్నారు, ఆ మహారాష్ట్ర వాళ్ళ దగ్గరికి ఎందుకు చేపిస్తాం, మనం కార్డు చేయాలి. ఆ కార్డు అనేది హాల్ మార్క్ నైంటీ టూ పెట్టి మనం విశ్వకర్మ సంఘం అని ఉంటుంది, దాని మీద బోర్డు, ఆ కార్డు మీద పేరు ఉంటుంది. ఆ కార్డు మనం కస్టమర్లకు ఇచ్చినాం అనుకో, ఆ కస్టమర్లకు ఇస్తే మనం అది చాలా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. ఇది మా కులం సర్టిఫికేట్ అమ్మా, బంగారం సర్టిఫికేట్, ఇది నైంటీ టూ ప్యూరిటీ వెయిట్ ఉంటుంది. అది ఇప్పుడు వాళ్ళు వంద రూపాయలు తీసుకొని మనకు కార్డు చేసి ఇస్తారు. ఇప్పుడు ధర్మకంటే మ్యాక్సిమం కస్టమర్లు ఎవరు అడుగుతలేరు, గ్యారెంటీ కార్డు అడుగుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆ ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు అది మనం తక్షణం చేసుకోవాలి గెలవంగానే. అది అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు మనకు పని, మనకు పనులు మెయిన్ పుస్తల తాళ్ళు, గోపి తాళ్ళు, కొండ్లు పెట్టడము, రాళ్ళ పని, రాళ్ళ పని మొత్తము బెంగాలీ వాళ్ళు చేస్తున్నారు. మన పని బెంగాలీ వాళ్ళు ఎట్లా చేస్తారు? దాని మీద పోరాడే వ్యక్తి లేడు, దాని మీద మాట్లాడే వ్యక్తి లేడు. మేము మాట్లాడతాం, మేము పోరాడతాం, మేము ముంగడి పోతాం. ఈ ప్యానల్ తోటి అందరికీ మేము కలుస్తాం, మేము అందరికీ మీకు సహకారం చేయడానికి మేము వచ్చినాం. నేను రావడం కారణం కూడా ఈ ప్యానల్ని నేను ఎంచుకోవడం కారణం కూడా ఎందుకంటే ఈ ప్యానల్లో వాళ్ళు దేనికైనా మాట్లాడడానికి ముందుకు పోగలుగుతారు, ఏదైనా మాట్లాడగలుగుతారు. మేము ఆలోచన చేసిందే మేము మీకోసము మీకోసం ఆలోచన చేస్తున్నాము. మీరు మంచిగా ఆలోచన చేయండి, బాణం గుర్తుకు వేయండి ఓటు. ఈ పదకొండు మందిని మంచిగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపేయండి. మీరు అర్ధరాత్రి ఫోన్ చేయండి, మేము పద మేము ఫోన్ లేపుతాం, మీకు రెస్పాండ్ అవుతాం. ఏ అవసరం వచ్చినా ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి వస్తారు మన దగ్గరికి. మన మల్కాజ్గిరి నియోజకవర్గం, సికింద్రాబాద్ నియోజకవర్గం, ముషీరాబాదు, మన కూకట్పల్లి, మన కుత్బుల్లాపూర్, ఏ నియోజకవర్గంకి వెళ్ళి మన బజార్లో వచ్చి పనిచేసినా, ఏ ఎమ్మెల్యేతోటి మీకు పని పడ్డా, ఏ కార్పొరేటర్తో పని పడ్డా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. అన్న మాకు ఇది కావాలి, మాకు ఇది చేయండి అని మాకు ఇంటిమేషన్ ఇయ్యి, మేము మిమ్మల్ని దొరకపోయే బాధ్యత మాది. మేము ఏ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి దొరకపోయే బాధ్యత మాది. మీరు పథకాలు, గవర్నమెంట్ పథకాలు కానీ, మన ప్రైవేట్ పథకాలు కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చాలామందికి తెలియవు. మన బి మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా చాలా పథకాలు వచ్చినాయి, అవి కూడా మనలో ఎవరికి రాలే. మేము ఇప్పేయగలుగుతున్నాం, బయట మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము ఇప్పించినాం, మేము చేసుకున్నాం, ఇప్పించినాం. మనం బజార్లో ఎవరికి రాలే అన్నా అని నాకు ఎవరెవరో ఫోన్లు చేస్తుంటారు. అందుకోసమే నేను ఇప్పుడు ఈ ప్యానల్కి రావడం నేనేమంటే, నేను కూడా వస్తే ఇప్పుడు మనకు వీళ్ళందరూ సపోర్ట్ చేసినాం అనుకో, మేము అందరం కలిసి వెళ్తాం మీకోసం, మీకోసం వెళ్ళి మీ సమస్యలు తీరుస్తాం. మంచిగా శనివారం నాడు అందరు ఆలోచన చేయండి, ఈ బాణం గుర్తుని మంచిగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపేయండి. నేను తరణి శ్రీశైలం చారి, నా ఫోన్ నంబర్ కూడా మీకు ఇస్తా, అందరికి పాంప్లెట్లో కావాలిస్తే తర్వాత ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకుందాం, మీటింగ్ పెట్టుకున్నాక మాట్లాడదాం. నమస్కారం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.